కర్బూజా ఐస్ క్రీము ఇది తినందే ఇంటికి అస్సలు వెళ్ళేదే లేదని గట్టిగా ఫిక్స్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ అయితే ఐస్ క్రీమ్ టేస్ట్ చూసామబ్బా, సూపర్ గా ఉంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇంకా నేను మోని స్టార్ట్ చేసామంటే అంతే. ఇంకా ఇంకా రంగంలో అయితే దిగేసాము. ఫస్ట్ కట్ చేసి అందులో ఉన్న గింజలు అయితే తీసేసాము. కర్బూజా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయడం కోసం ముందు రోజు అమూల్ ఫ్రెష్ క్రీమ్ అయితే తీసుకొచ్చేసాము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో ఒక స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసాము.
నేను డైలీ కబూతా జ్యూస్ ఎలా ప్రిపేర్ చేస్తారు? నేను చేస్తాను. నేనన్నీ
ఇంకా మిక్సీకి అయితే వేసుకున్నాము. ఫైనల్ గా జ్యూస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. డైరెక్ట్ కూడా తాగేయచ్చు, కాకపోతే మనకు కావాల్సింది ఐస్ క్రీమ్ కదా. ఇంకా దీంట్లో ఫిల్ చేసేసి ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసాము. త్రీ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్కడ లేని ఎక్సైట్మెంట్ అయితే ఉంది ఐస్ క్రీమ్ తిందామని, కానీ మేము అనుకున్నట్టు జరగలేదు అక్కడ. ఇంకా గ్లాస్ లో అయితే ఎక్స్ట్రా మిగిలింది కదా, అదైతే ఐస్ క్రీమ్ అయిపోయింది. కర్బూజా ఫ్రూట్ లో పెట్టింది మాత్రం ఇంకా ఐస్ క్రీమ్ అవ్వలేదు. Minimum six to eight hours అయితే ఉండాలి. ఆ రోజు అయితే లిక్విడ్ గా ఉండే. ఇంకా మార్నింగ్ తీసి చూస్తే చూడండి ఐస్ క్రీమ్ లాగా ఫామ్ అయిపోయింది. ఫైనల్ గా పిల్లలకైతే ఇలా చేసి పెట్టొచ్చు. టేస్ట్ వైజ్కి వచ్చేస్తే సూపర్ అని చెప్పొచ్చు. Thank you so much. నచ్చితే చిన్న లైక్ వేసుకోండి.